మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ కొన్ని ప్రాంతాలకు, స్థలాలకి ఎంతో ప్రాచీన చరిత్ర ఉంటుంది. అదేవిధంగా రైల్వే స్టేషన్స్కి కూడా కొన్ని చారిత్రాత్మకమైనవి ఉన్నాయి. వాటిలో ఒకటి Guntakal railway station. Guntakal railway station British వాళ్ల కాలంలో ఒక వెలుగు వెలిగింది. దక్షిణ భారతదేశ రైల్వే రూట్లో కీలకమైనది guntakal railway station. ఇప్పుడు guntakal junction పేరు మార్చనున్నారా? ఏ పేరు పెట్టనున్నారు? అసలు గుంతకల్ రైల్వే స్టేషన్కి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? Let's watch the story.
భారతదేశంలో 1854లో ప్రారంభమైన రైల్వే వ్యవస్థ అచిరకాలంలోనే దేశమంతా విస్తరించింది. దక్షిణ భారతదేశంలో అటు అరేబియా సముద్రానికి ఇటు బంగాళాఖాతానికి అనుసంధానంగా భారత ద్వీపకల్పంలో అడ్డంగా ఒక రైల్వే రూట్ వేయాలని బ్రిటిష్ వాళ్ళు భావించారు. బంగాళాఖాతం ఒడ్డున ఉన్న మచిలీపట్నం నుంచి అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న మర్మగోవా వరకు ఒక రైల్వే లైన్ వేశారు. ఈ లైన్లో చాలా కీలకంగా ఉన్న స్టేషన్ గుంతకల్. స్థానికంగా ఉన్న గుంతకల్లప్ప స్వామి పేరు మీద ఆ పేరు వచ్చిందని తెలుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న గుంతకల్ బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎంతో కీలకంగా ఉండేది. దక్షిణ మహారత్న రైల్వే సంస్థ 1861, 1871 మధ్య కాలంలో నాటి మద్రాసు రైల్వే లైన్ను అరక్కోణం నుంచి ముంబైకి పొడిగించాలని భావించారు. వయా గుంతకల్ మీదుగా ముంబైకి ఒక లైను వేశారు. ఇక 1888, 1890 మధ్య కాలంలో మర్మగోవా నుంచి మచిలీపట్నం వరకు మరో లైన్ వేశారు. ఈ రెండు రైల్వే లైన్లకు జంక్షన్గా guntakal station ఉండేది. దీంతో గుంతకల్కు ప్రాధాన్యత పెరిగింది. కాలక్రమేణా ఒక డివిజన్ కేంద్రంగా ఏర్పాటైంది. guntakal railway station పేరు చెప్తే గొల్ల హంపన్న పేరు తలుచుకోకుండా ఉండలేం. 1893 సికింద్రాబాద్కి ప్రయాణం చేస్తూ గుంతకల్లు రైల్వే బంగ్లాలో బస చేసినటువంటి ఆంగ్ల సైనికులు ఒక యువతిని, ఒక మహిళని అత్యాచారం చేయబోగా అడ్డుకున్న రైల్ గేట్ కాపలాదారుడు గొల్ల హంపన్నను బ్రిటిష్ సైనికులు కాల్చి చంపారు. బొగ్గు ఇంజన్లు నడిచిన కాలంలో గుంతకల్లో అన్ని రైళ్ల బండ్లకు నీటిని నింపేవారు. ఆనాడే పెద్ద వర్క్ షాప్ కూడా ఏర్పాటు చేశారు. మొదట్లో మీటర్ గేజ్ లైన్గా ఉన్న రూట్లు క్రమేణా బ్రాడ్ గేజ్ లైన్లుగా మారాయి. సదరన్ జోన్లో ఉండే గుంతకల్ డివిజన్ 1977లో ఏర్పడిన సౌత్ సెంట్రల్ జోన్లోకి వచ్చింది. ఇక గుంతకల్ లోకో షెడ్కు ఎంతో చరిత్ర ఉంది. మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్కు మారే క్రమంలో 1955లో మరో లోకో షెడ్ నెలకొల్పారు. మొత్తం 6 లోకో మోడల్ ఇంజన్లకు సరిపడా షెడ్లు గుంతకల్లో ఉన్నాయి. ట్రాక్ మెయింటెనెన్స్, కోచ్ మెయింటెనెన్స్ డిపోలు గుంతకల్లో ఉన్నాయి. guntakal railway station ఆదర్శ రైల్వే స్టేషన్గా ఏ కేటగిరీలో ఉంది. 120 ఏళ్ల చరిత్ర కలిగిన రైల్వే శిక్షణా పాఠశాల గుంతకల్లో ఉంది. ప్రస్తుతం డివిజన్ అంతా ఎలక్ట్రిక్ ట్రాక్ అవడంతో ఎలక్ట్రిక్ లోకో షెడ్ కూడా నెలకొల్పారు.
ప్రస్తుతం guntakal junction పేరు మార్చబోతున్నట్లు వార్తలు రావడంతో guntakal హాట్ టాపిక్గా మారింది. బాలాజీ జంక్షన్గా పేరు మార్చనున్నట్లు తెలుస్తోంది. పశ్చిమ భారతదేశం నుంచి తిరుపతి రావాలంటే ఏ ట్రైన్ అయినా guntakal టచ్ చేయాల్సిందే. రోజుకు మొత్తం 150 రైళ్లు guntakal railway station మీదుగా నడుస్తాయి. ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న guntakal station పేరు వెంకటేశ్వర స్వామి పేరుతో బాలాజీ జంక్షన్గా మార్చడంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆదర్శ స్టేషన్ పథకానికి ఎంపికైన guntakal railway station ఇప్పుడు ఎయిర్పోర్టును తలపించేలా ఉంది. స్టేషన్ను ఎంతో అభివృద్ధి చేశారు. చూడాలి మరి పేరు మార్పు ఎలా ఉంటుందో.